స్వాగతం my channel. కంటిన్యూగా కొనసాగుతున్న Mahesh Babu Rashmika love story, ఇది కల్పిత కథ సాగుతున్న తరుణంలో 21వ భాగానికి స్వాగతం. ఇందులో ఈ కథ యొక్క ముఖ్యాంశాల్లో ఈ రొమాంటిక్ లవ్ స్టోరీలో కొత్త మలుపులు, చిన్న మిస్అండర్స్టాండింగ్స్, ఎమోషనల్ సన్నివేశాలు, రొమాంటిక్ క్షణాలు ఉన్నాయి. ఇంకా మహేష్ రష్మిక మధ్య చిన్న చిన్న విరాహం, కన్నీటి క్షణాలు, మధురమైన రాత్రి, కుటుంబ అనుమతి కోసం మొదటి ప్రయత్నం, మరింత బలమైన ప్రేమ బంధం, చివరిలో మనసును అద్దుకునే రొమాంటిక్ సన్నివేశాలతో కూడా ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ కూడా ఇవ్వండి. ధన్యవాదాలు. ఇక Mahesh Babu Rashmika romantic love స్టోరీకి 21వ భాగానికి స్వాగతం. వర్షం తర్వాత క్షణాలు. హైదరాబాద్ సాయంత్రం వర్షం కురిసిన తర్వాత గాలిలో తేమ వాసన. ఆఫీస్ నుండి బయటికి వచ్చిన రష్మిక బైక్ దగ్గర నిలబడి ఉన్న మహేష్ని చూసి కాసేపు ముచ్చటగా నవ్వింది. ఈ వర్షంలోనూ వచ్చేవా అని రష్మిక అడిగింది. నీ కోసం ఏ వర్షం ఏ గాలి ఆపలేవు రష్మిక, మహేష్ కళ్ళల్లో మెరుపు. ఆ మాట విని రష్మిక హృదయం కొట్టినట్లయింది. బైక్పై ఇద్దరు కూర్చుని పాతబస్తీ వీధుల గుండా వెళ్ళారు. వర్షపు నీళ్లతో మెరుస్తున్న రోడ్లు, ఇరువైపులా లైట్లు, అంతా ఒక సినిమాలా కనిపిస్తుంది. రష్మిక చల్లని గాలిలో తల మహేష్ భుజంపై పెట్టింది. ఇలా నీతో ఉండడం నాకు కలలా ఉంది మహేష్. నాకైతే కలగన్నా గొప్పది, ఎందుకంటే నిజంగా నువ్వు నా దగ్గర ఉన్నావు. ఇంటికి చేరిన తర్వాత రష్మిక ఫోన్ చేసి కాసేపు నిశ్శబ్దంగా అయిపోయింది. ఒక పాత ఫోటో ఆమెను ఒక సహనటుడు అర్జున్తో కలిసి ఉన్నది సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. మహేష్ కళ్ళల్లో ఒక్కసారిగా సందేహం మెరిసింది. అతనితో ఇంత క్లోజ్గా ఎందుకు ఉన్నావు అని తడబడి అడిగాడు. రష్మిక వెంటనే సమాధానం ఇవ్వకుండా కాస్త కఠినంగా, ఇది పని కోసం, నన్ను నమ్మలేవా అంది. మహేష్ ముఖం కఠినమైంది. నమ్మకాన్ని కాపాడుకోవడమే అసలైన ప్రేమ కదా. ఆ మాట విని రష్మిక గుండె బరువెక్కింది. ఇద్దరి మధ్య చిన్న విరాసం పుట్టింది. ఆ రాత్రి రష్మిక తన గదిలో కన్నీళ్లు తుడుచుకుంటూ కూర్చుంది. బయట వర్షం మళ్ళీ కురుస్తుంది. ఆ శబ్దం మధ్యలో ఆమెకి మహేష్ ఫోన్ వచ్చింది. రష్మిక, నేను నిన్ను బాధపెట్టానా? ఆమె కళ్ళల్లో నీళ్లతో, అవును మహేష్, నువ్వు అనుమానం పెట్టడం నన్ను చంపేసింది. నన్ను క్షమించు రష్మిక. నా ప్రేమ ఎక్కువగా ఉండడంతోనే చిన్న విషయము పెద్దదిగా కనిపించింది. నేను తప్పు చేశాను. ఆమె ఫోన్ దగ్గర నిశ్శబ్దంగా ఉండి తర్వాత మెల్లగా, నువ్వు నన్ను ఎప్పటికీ విడిచిపెట్టకపోతే నేనన్నీ మర్చిపోతాను. నేను నిన్ను వదిలే పరిస్థితి ఎప్పుడూ రాదు రష్మిక. నువ్వే నా ఊపిరి. ఆ మరుసటి రోజు మహేష్ ఆమె కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు.
చార్మినార్ పక్కన ఓ ప్రత్యేకమైన రూఫ్ టాప్ రెస్టారెంట్ బుక్ చేసుకున్నాడు. లైట్లతో మెరిసే ఆ ప్రదేశం చుట్టూ మసీదు, పాత భవనాల దృశ్యాలు అన్నీ ఒక కలలా సన్నివేశంలా ఉన్నాయి. రష్మిక అక్కడికి చేరగానే టేబుల్పై ఎర్ర గులాబీలు కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. ఇంత అందంగా ఎందుకు అని ఆమె ఆశ్చర్యంగా అడిగింది. ఎందుకంటే నువ్వు నా జీవితంలో అందమైన కారణం. ఆ మాటలు విని రష్మిక కన్నీళ్ళు అడ్డుకోలేకపోయింది. మహేష్, నువ్వు ఉంటేనే నేను సంపూర్ణం. మెల్లగా ఇద్దరు ఒకరినొకరు హత్తుకున్నారు. ఆ క్షణం వారికి ప్రపంచం ఆగిపోయినట్లే అనిపించింది. తర్వాత రోజుల్లో ఇద్దరు కలిసి చిన్న చిన్న ట్రిప్స్ చేశారు. గోల్కొండ కోటకు వెళ్ళి రాత్రి షో చూసి రోడ్డు మీద పానీపూరి తింటూ నవ్వుకున్నారు. రష్మిక, నీకు ఎంత తిన్నా బరువు పెరగదు కదా అని మహేష్ అల్లరి చేశాడు. అది నాకున్న మ్యాజిక్. నువ్వా నాతో ఎక్కువ ఉండాలి, అప్పుడు నీకు కూడా బరువు పెరగదు అంటూ రష్మిక చిలిపి నవ్వింది. ఒకరోజు మహేష్ తల్లి ఇద్దరిని కలిసి కూర్చోబెట్టి గంభీరంగా చెప్పింది, మీ ఇద్దరి మధ్య ప్రేమ నిజమే అయితే ఇక దీన్ని దాచుకోవద్దు, పెళ్లి గురించి మాట్లాడుకుందాం. ఆ మాట విని రష్మిక గుండె వేగంగా కొట్టుకుంది. అమ్మా, మేము నిజంగా ఒకరినొకరు ప్రేమించుకున్నాం, కానీ సినిమాలు, కెరీరు ఇవి మాకు అడ్డు కాదు కదా. మహేష్ తల్లి చిరునవ్వుతో, కెరీర్ కన్నా మీ ఇద్దరి ఆనందమే ముఖ్యం. ఆ రాత్రి రష్మిక తన గదిలో కూర్చుని పాత డైరీ తెరిచి రాసింది. మహేష్, నువ్వు నా కల, నువ్వు నా నిజం. ప్రతి చిన్న మిస్అండర్స్టాండింగు మన ప్రేమను మరింత బలంగా చేస్తుంది. ఈ ప్రయాణం ఎక్కడికైనా తీసుకెళ్ళినా నేను నీతోనే ఉంటాను. అంతలోనే బయట తలుపు తట్టింది. మహేష్ లోపలికి వచ్చి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. మన కథ ఇక్కడితో ఆగదు రష్మిక, ఇది ఇంకా చాలా పొడవుగా సాగుతుంది. ఆమె ముఖంపై ముద్దు పెట్టుకుని ఇద్దరు మౌనంగా ఆ క్షణాన్ని ఆస్వాదించారు. మిగతాది వచ్చే భాగంలో విందాము. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లేదో చెక్ చేసుకోండి. ధన్యవాదాలు.